హాయ్ అండి, welcome to our channel. Arunachalam అతి పవిత్ర పుణ్యస్థలం. ఆ శివుడాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదంటారు. ఆ పరమేశ్వరుడు ఆజ్ఞ లేనిదే అరుణాచలంలో అడు అడుగు పెట్టలేము. ఇప్పటికీ మాకు ఆయన పిలుపు లభించింది. మన తెలుగు రాష్ట్రాల నుంచి భారీగా అరుణాచల శివుని దర్శించడానికి వెళ్తారు. అరుణగిరిని చూడగానే ఆ శివుడే ఆ గిరిలో కొలువై ఉన్నాడని మనసు ప్రశాంతతతో నిండిపోతుంది. ఆ గుడి దగ్గరికి వెళ్ళగానే ఒక అద్భుతం కనిపించింది. మనుషులే కాదు, పక్షులు కూడా గోపురం ప్రదక్షిణ చేశాయి. ఆ అద్భుతాన్ని భక్తులు ఆశ్చర్యంతో అలా చూస్తూ ఉండిపోయారు. మేము కూడా అలాగే చూస్తూ ఉండిపోయాము. తర్వాత రూమ్కి వెళ్ళి ఫ్రెషప్ అయ్యి కొంచెం తిని నిద్రపోయామన్నమాట. మళ్ళీ ఉదయాన్నే లేచి తయారైపోయి గుడి దగ్గరికి వెళ్ళిపోయాం. చాలామంది ముందు రోజు రాత్రిలోనే గిరి ప్రదక్షిణ చేసి మరుసటి రోజు ఉదయాన్నే దర్శనానికి వెళ్తారు. నాకేమో అలా అనిపించలేదు. బ్రహ్మముహూర్తంలోనే గిరి ప్రదక్షిణ చేయాలని నిర్ణయించుకున్నాము. అందుకే నాలుగు గంటల సమయంలోనే ఆలయానికి చేరుకున్నాము. చాలామంది నడుస్తామో లేదో అని అనుకుంటారు. అలా కాకుండా శివయ్య పైనే భారం వేసి గిరి ప్రదక్షిణ మొదలు పెట్టండి. ఆ శివుడే మీకు శక్తిని ప్రసాదిస్తాడు. మేము అలాగే గిరి ప్రదక్షిణ మొదలు పెట్టాము. గుడి దగ్గరికి వెళ్ళగానే దీపం పెట్టి శివయ్యని మనస్ఫూర్తిగా ప్రార్థించి గిరి ప్రదక్షిణ మొదలు పెట్టాము. అరుణగిరి మొత్తము పద్నాలుగు కిలోమీటర్లు అని అందరూ అంటారు. నాలుగు గంటల సమయం పడుతుంది అని చెప్తారు. కానీ మాకేమో ఆరు గంటల సమయం పట్టింది. అరుణాచలం ఒక పవిత్ర పుణ్య ప్రదేశం, శివక్షేత్రం అంటారు. దక్షిణ భారతదేశంలోని పంచభూతాల లింగాలలో ఒకటిగా అగ్నిమూలకానికి ప్రతీకగా వెలసిల్లుతుంది. ఈ కొండ ఎర్ర పర్వతంగా పిలువబడుతుంది. మరియు ఇక్కడి అరుణాచలేశ్వర ఆలయం కొండ చుట్టూ చేసే పవిత్ర గిరి ప్రదక్షిణ భక్తులకు పాప పరిహారం, శాంతి, మోక్షం ప్రసాదిస్తాయని విశ్వసిస్తారు. పునా పురాణాల ప్రకారం శివుడు అగ్నిస్తంభంగా ఇక్కడ కనిపించాడని నమ్ముతారు. మనకి గిరి ప్రదక్షిణ చేసే సమయంలో మొత్తం ఎనిమిది లింగాలు దర్శనమిస్తాయన్నమాట. మొదటిగా ఇంద్రలింగం, అగ్నిలింగం, యమలింగం, నిరుతిలింగం, వరుణలింగం, యమలింగం, కుబేరలింగం, ఈశాన్యలింగం, అరుణలింగం. ఇలాగా మనకి మొత్తం ఎనిమిది లింగాలు దర్శనమిస్తాయి. అరుణాచలంలో గిరి ప్రదక్షిణ చేసి భక్తులకు ఈ ఎనిమిది లింగాలను దర్శించడం ద్వారా ఆధ్యాత్మిక అనుభూతి పొందుతారని నమ్ముతారు. అరుణగిరిలో చేసి అరుణగిరి ప్రదక్షిణ చేసే సమయంలో అడుగడుగునా ఆలయాలు, దారి మధ్యలో జింకలు కనిపించాయి. ఆ పార్వతీమాత స్వయంగా తపస్సు ఆచరించిన పుణ్య ప్రదేశం. పౌర్ణమి వేళల్లో విశేష పూజలు నిర్వహిస్తారు. అరుణాచలంలో మోక్షద్వారం అంటే అరుణాచలం కొండ చుట్టూ చేసే గిరి ప్రదక్షిణ మార్గం. ఇది భౌతికంగా కష్టమైనప్పటికీ ఈ మార్గంలో నడవడం ద్వారా భక్తులు అహాన్ని విడిచిపెట్టి శివునితో లోతైన ఆధ్యాత్మికత అనుబంధాన్ని పొందవచ్చని, తద్వారా పాపాలు తొలగిపోతాయి, మోక్ష మార్గం సుగమం అవుతుందని నమ్ముతారు. మీకు ఈ వీడియో అరుణాచలంది నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.